కుబేరుడి వద్దకు అంత ధనం ఎలా వచ్చింది? పూర్తి కథ తెలుగులో. చాలా కాలం క్రితం విశ్రవ మునికి ఒక కుమారుడు పుట్టాడు. ఆయన పేరు వైశ్రవణుడు, అదే కుబేరుడు. విశ్రవ మునికి రెండవ భార్య ద్వారా రావణుడు పుట్టాడు. అంటే కుబేరుడు, రావణుడు సగభాయిలు. కుబేరుడు ఎంతో తపస్సు చేసి శివుడును తృప్తిపరిచాడు. అతని నిష్కల్మషమైన తపస్సుని చూసి శివుడు అతనికి వరాలిచ్చాడు. శివుని వరాలు: ధనదేవంగా భూమిపై స్థిరపడే వరం. అలకాపురి అనే స్వర్గ సమానమైన నగరం, స్వర్గానికి కూడా మించి. అఖండ ధనం, నిధులు, నవరత్నాలు, కంచనం, రత్నాల వర్షం. దేవతలు, యక్షులు, గంధర్వులు సైతం అతనికి సేవకులవడం. శివుని దీవెనలతో కుబేరుడు ధనాధిపతిగా మారాడు. అందుకే ఆయన్ను ధనకరుడు, యక్షాధిపతి, నిధిపతి, వైశ్రవణుడు అని పిలుస్తారు. ఆయన వద్ద ఉన్న ధనానికి లెక్కలుండవు. అది నిత్యం పెరిగిపోతుంటుంది. రావణుడి దురహంకారం. కుబేరుడు ముందుగా లంక నగరాన్ని పాలిస్తూ ఉండేవాడు. కాని రావణుడు దురహంకారంతో ఆ నగరాన్ని లాక్కుని తన స్వంతం చేసుకున్నాడు. కుబేరుడు పర్వతాల మధ్య ఉన్న అలకాపురికు వెళ్లి అక్కడ రాజ్యాన్ని స్థాపించాడు.
అతను నైతికంగా జీవిస్తూ ధనాన్ని దాతృత్వంగా ఉపయోగించేవాడు. అందుకే ఆయన్ని ధనవంతుడే కాదు, దాతగా కూడా గుర్తించారు. కుబేర పూజ ఫలితం. ఇప్పటికీ ధనం కోసం కుబేరుని పూజిస్తారు. ముఖ్యంగా దీపావళి రోజున, ధనత్రయోదశి రోజున కుబేర పూజ చేస్తే ఆస్తి, ఐశ్వర్యం వస్తుందని నమ్మకం. కుబేరుడు శివుడిని తపస్సుతో ప్రీతిపరచి ధనాధిపతిగా మారాడు. లంక పాలన తర్వాత అలకాపురి రాజుగా స్థిరపడ్డాడు. ఆయన వద్దకు వచ్చిన ధనం శివుని వరం వల్లే. ఇప్పటికీ కుబేరుడు ధన సంపదకు చిహ్నంగా పూజించబడుతుంటారు.